యెహోవాను స్తుతించుడి. యెహోవా సేవకులారా, ఆయనను స్తుతించుడి. యెహోవా నామమును స్తుతించుడి. ఇది మొదలుకొని ఎల్లకాలము యెహోవా నామము సన్నుతించబడునుగాక. సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. కీర్తనల గ్రంథము 113వ కీర్తనల నుంచి 1వ వచనం నుంచి 4 వచనాలు 3 వచనాల వరకు మనము గమనించినట్లయితే ఆయన నామము సన్నుతించబడినది, సన్నుతించబడిన నామం. ఆయన నామమును ఘనపరచ కలిగిన వారముగా మనందరము ఉన్నాం. ఆయన నామము స్తుతి నొందదగినది. ఆయన స్తుతికి పాత్రుడు. ప్రియ సహోదరులారా, పెదవులతో స్తుతి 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 అని ఈరోజు అనేక మంది పెదవులతో గనపరచడానికి ఇష్టపడుతున్నారు. కానీ యథార్థముగా హృదయపూర్వకంగా ఆయన్ను స్తుతించేవారు ఎంతమంది? స్తుతి అనగా ఆయన్ను మెచ్చుకోవడం, ఆయన కార్యములను మెచ్చుకోవడం, ఆయన యొక్క శూర కార్యములను గురించి ఆలోచించుచు ఆయన మహిమపరచడం, ఘనపరచడం. ఆలోచించండి. ప్రైజ్. ఆయన్నెప్పుడు ఎల్లప్పుడూ మెచ్చుకోవాలి. ఆయన చేసిన కార్యములు బట్టి ఆయనకు ఘనతనివ్వాలి. ఆయన నామానికి మహిమ కలగాలి. ఆ విధంగా మనం ఉన్నప్పుడు మన జీవితంలో ఆ విధమైనటువంటి పరిస్థితుల గుండా మనం నడుస్తున్నప్పుడు ఆ విధంగా ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మనం ముందుకు నడుస్తున్నప్పుడు మాత్రమే దేవునికి స్తుతి చెల్లించినట్లు. కానీ నేడు అనేక మంది స్తుతి అనగా పెదవులతో స్తుతి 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 అని స్తుతి స్తోత్రం అనుకుంటూ పెదవులతో చెప్పేదనుకుంటున్నారు. కానీ దేవుడు అది కోరట్లేదు. అందుకే పెదవుల ద్వారా స్తుతించేవారు కాదు దేవునికి కావలసింది. దేవుణ్ణి పెదవులతో గనపరిచేవారు దేవునికి అవసరం లేదు. హృదయపూర్వకముగా ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రతి విషయంలోనూ నమ్మకం కనబరుస్తూ ప్రతి విషయంలోనూ దేవునికి యథార్థంగా కనబడుచు దేవుని ఎదుట నిందారహితంగా బ్రతుకుచు తమ జీవితాలను వాక్యానుసారంగా ముందుకు నడిపించువారు దేవునికి ఇష్టంగా ఉంటారు. వారి యొక్క బ్రతుకు మూలంగా దేవునికి స్తుతి చెల్లించిన వారు అవుతారు. చూడండి ప్రియ సహోదరులరా, యోబు గ్రంథంలో చూసుకున్నట్లయితే మనము యోబును గురించి ఎన్నో విషయాలను మనం మాట్లాడుకొనవచ్చు. మొదటి అధ్యాయంలో యోబు అంటాడు, తన బిడ్డలందరూ చనిపోయినను, ఆస్తులన్నీ పోయినను, సమస్తము కోల్పోయాడు యోబు, ఇక ఏమీ లేదు, ఒంటరివాడిగా మిగిలిపోయాడు. అటువంటి సమయంలో కూడా యోబు అంటున్న మాట చూడండి. యోబు గ్రంథంలో నుంచి మొదటి అధ్యాయం 21-20 నుంచి మనం గమనిస్తే, అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్ల నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయం చేసినని చెప్పలేదు. ప్రియ సహోదరులరా, ఈ ఉదయ కాలంలో ఈ వాక్యాన్ని ధ్యానించుచున్న మనం యోబు వలె ఇరుకుల్లోనైనా సరే, ఇబ్బందుల్లో అయినా సరే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఎదురైనప్పటికీ ప్రభువుని హత్తుకొని బ్రతికే విషయంలో, ప్రభువు మీదే నమ్మకం ఉంచుకుని బ్రతికే విషయంలో, దేవుడే నాకు సమస్తము, దేవుడే నాకు ఆశ్రయదుర్గము, దేవుడే నాకు దిక్కు అని ఏది చేసినా నా మంచికే అన్నట్లుగా ఈరోజు బ్రతికేవారు ఎంతమంది ఆలోచించండి. యోబు తన జీవితంలో సమస్తము కోల్పోయాడు. ఇది ఉంది అని చెప్పడానికి ఏమీ లేదు. ఉన్న ఒక్క భార్య, అందరూ పోగా భార్య మాత్రమే మిగిలింది. ఆ భార్య కూడా యోబు దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది, ఇంకనూ నీ యథార్థతను విడిచిపెట్టవా, ఇంకనూ నీ యథార్థతను విడిచిపెట్టవా, దేవుణ్ణి దూషించి చనిపోవని. యోబు యొక్క యథార్థత తన భార్యకు నచ్చలేదు. సమస్తము కోల్పోయాడు. కానీ యోబు అంటున్నాడు, మూర్ఖురాలి వలె నువ్వు మాట్లాడవద్దు, నువ్వు మూర్ఖురాలి వలె మాట్లాడవద్దు. సుఖం అనుభవించుట మనకు చేతనైనప్పుడు, దేవుడు కష్టము కలగజేసినప్పుడు కష్టాన్ని కూడా అనుభవించాలి కదా, నిజమే కదా. నేడు కష్టం వస్తే దేవుణ్ణి స్తుతించేవారు ఎంతమంది? కష్టంలో, ఇరుకులో, ఇబ్బందిలో, కరువులో, ఖడ్గములో, శ్రమల్లో, నిందల్లో, బాధల్లో నా దేవుడు గొప్పవాడు, ఇలాంటివన్నీ నాకు అనుమతించబడిన నా ప్రభువు గొప్పవాడు అని చెప్పగలిగి, ధైర్యముగా చెప్పగలిగి ప్రభు కొరకు నిలబడేవారు ఎంతమంది? ఆలోచించండి. నేడు అనేక మంది పెదవులతో కనపరుస్తున్నారు. కాస్త కష్టం రాగానే ప్రభు ఎక్కడున్నాడు, దేవుడు ఎక్కడున్నాడని మాట్లాడేవారు అనేక మంది. యేసయ్య నన్ను వదిలిపెట్టాడనే వాళ్ళు అనేక మంది.
ప్రియ సహోదరుడా, సహోదరి, ఆలోచించుకో. అనేక మంది భక్తుల జీవితాలను మనం పరిశీలిస్తే అబ్రహాం మొదలుకొని దావీదు మొదలుకొని అనేక మంది భక్తులందరినీ మనం గమనిస్తే వారున్న స్థితిలోనే, వారున్న పరిస్థితిలోనే ఎన్నో అవమానాల గుండా నడిచిన, ఎన్నో పరిస్థితుల గుండా వారు వ్యతిరేకమైన పరిస్థితుల గుండా తమ చుట్టూ ఉన్నవారే తమను నిందించే స్థితికి వచ్చిన యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అన్నట్లుగా వారి జీవితం ప్రభువుకే అర్పించారు. దేవునినే గనపరిచారు, దేవుని మీదే ఆనుకున్నారు, ప్రభు వైపే చూచారు. ఎక్కడా కూడా నాకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఒక్కరోజు కూడా వారు ఆలోచించలేదు. ఏ రోజు కూడా వాళ్ళు మాకెందుకు ఇలాంటి పరిస్థితి ఇచ్చావు ప్రభువా అని ప్రశ్నించిన వారు కాదు. కారణం ఏమిటంటే వారు దేవుని యొక్క నామమునందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని యొక్క నామముందు బలము కలిగి ఉన్నదని, దేవుని నామములో బలముందని, దేవుడు బలవంతుడని, ఆయన సమస్తము తనకిష్టముచ్చినట్టుగా చేయగలిగిన వాడని, ఏది చేసినా మా మంచి కొరకే చేస్తున్నాడు, ఆయన మంచివాడు, ప్రేమ కలిగిన వాడు, నాలో ఉన్న లోపాలను సరిదిద్దడానికి అనుమతించాడు, నా పరిస్థితిని మార్చడానికి, నన్ను విశ్వాసంలో బలపరచడానికి, నిరీక్షణలో బలపరచడానికి, ప్రేమలో బలపరచడానికి, అనేక విషయాల్లో లోపాలను సరిదిద్దుతూ నేను లోక సంబంధమైన విషయాల్లో నుంచి దూరమై అనేక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో ఎదగడానికి, నాకు నేర్పించడానికి ప్రభు నాకు అనేక విషయాలు అనుమతిస్తున్నాడు. కానీ ఆయన మంచివాడు, నా కొరకు ఏమి చేసినా అది నేను ఓర్చుకోగలుగుతాను, ఎలాంటి పరిస్థితుల గుండా ఆయన నడిపించినా నేను నడవగలుగుతాను అనేవారు ఈరోజు ఎంతమంది? దేవా, ఈ శ్రమను బట్టి నీ కృతజ్ఞతలు, దేవా ఈ కరువును బట్టి నీ కృతజ్ఞతలు, దేవా ఈ నిందలను బట్టి నీ కృతజ్ఞతలు, ప్రభువా ఈ యొక్క పరిస్థితిని బట్టి, ఈ వ్యతిరేకతల మధ్య ప్రభువా నిన్ను స్తుతించడానికి నువ్వు ఇచ్చిన బలాన్ని బట్టి, నీ యొక్క కృపను బట్టి నీ కృతజ్ఞతలు ప్రభువా అని స్తుతించేవారు ఎంతమంది? ఆలోచించండి. చిన్న కష్టం వస్తే మందిరానికి వెళ్ళని వారు అనేక మంది. చిన్న కష్టం వస్తే ప్రభువును విడిచి లోక సంబంధమైన వాటిని చూస్తూ బ్రతికేవారు అనేక మంది. చిన్న బాధ వస్తే ప్రభువును పక్కకు పెట్టి అనేక విషయాల్లో లోక సంబంధాలతో కలిసిపోయేవారు అనేక మంది. ప్రియ సహోదరులారా, ప్రభువు ఈరోజు నిన్ను ప్రేమిస్తూ చెబుతున్నాడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. ఆయన నామము స్తుతింపదగినది నామము. కాబట్టి ఈ ఉదయకాలంలో ఈ మాటలు వింటున్న నీవు పెదవులతో కాదు నీవు గనపరచవలసింది. ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నిన్ను ఎల్లవేళలా రక్షించినవాడు, రక్షించేవాడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, రక్తాన్ని చిందించినవాడు, నిన్ను వెలపెట్టి కొన్నవాడు, నీ మేలు కోరేవాడు, మేలు చేయ గాయములు చేయువాడు. కాబట్టి అటువంటి దేవుడును మనము కొనియాడాలి, స్తుతించాలి తప్ప మన బ్రతుకు మూలముగా ప్రతి విషయంలో, ప్రతి పరిస్థితిలో, ఎలాంటి గడ్డు పరిస్థితిలో కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు సాతాన్ను మన కాళ్ళ కింద త్రొక్కాలి తప్ప, అపవాదిని ఎదిరించి దేవునికి లోబడి విధేయులమై ముందుకు నడవాలి తప్ప వెనుదిరగకూడదు. కాబట్టి ఉదయకాలంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఎలాంటి స్థితి గుండా నువ్వు నడిపించబడుతున్నావో ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడువను, ఎడబాయను. కాబట్టి ఈ ఉదయకాలంలో ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, షడ్రక్ మెషక్ అబేద్నెగోల వలె మనము ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా దేవుని నామాన్ని ఘనపరచాలి, కొనియాడాలి. అటువంటి దేవుడు మనకున్నగా మనకు భయమేలా? ఆయన మనల్ని ఎన్నడూ విడువడు, ఎడబాయడు. కాబట్టి జడియకుండా ఆయన్ను స్తుతించడం నేర్చుకుందాం. ప్రతి పరిస్థితిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మన బ్రతుకు మూలంగా దేవునికి మహిమా ఘనత వచ్చులాగున మనందరము ప్రవర్తిద్దాం. ఆ విధంగా మనం నడుచుకుందాం. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.